ఈ కడ్తాల్ గ్రామస్తులు రోడ్డు మీదకి రావడం కారణం ఏంటిదంటే, ఇది మన ముందర కనిపించే రోడ్ డైవర్షన్ విలేజ్ విలేజ్ మధ్యలోకి వస్తుంది కాబట్టి దాంతో మా విలేజ్లో యాక్సిడెంట్లు అవుతాయి కాబట్టి దాని గురించే మేము గతంలో కూడా ఇలా అధికారులు ఏమంటున్నారంటే రోడ్డు వరకు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, మీరు ఇందాక ఏం చేశారంటారు. మేము గతంలోనే అడిగాము స్టార్టింగ్లో, వాళ్ళు ఏమన్నారంటే ఈ డైవర్షన్ ఓన్లీ వర్క్ అయ్యేంత మట్టుకే, ఇది పర్మనెంట్ కాదు, టెంపరవరీ అని చెప్పారు.
మీది కొట్టన్న లోగో ఇంకా మీది.
సరే వర్క్ నడుస్తుంది కదా కాబట్టి చేసుకోనని చెప్పాం. తీరా ఏం చేశారంటే లాస్ట్కు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినాక దీన్ని పర్మనెంట్ అని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రోడ్డు మాకు అవసరం లేదు, దీంతో మాకు చాలా ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఇదే రోడ్ డైవర్షన్ అండర్ పాస్ దాటినాక కిందికి తీసేస్తే, ఎందుకంటే అక్కడ అవకాశం ఉంది. ఇంతకుముందు రెండు రోడ్లు దాటేటప్పుడు లేని ప్రాబ్లము ఇప్పుడు ఒక రోడ్డు దిగటానికి ఉంది, అక్కడ హైదరాబాద్ పోవడానికి లెఫ్ట్ ఉంది కాబట్టి ఈ అండర్ పాస్ దాటినాక హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ లెఫ్ట్ టర్న్ చేసేసి కట్ చేస్తే ఈజీగా ఉంటుంది కాబట్టి మేము అది కోరుకుంటున్నాం. వీళ్ళు ఏమంటున్నారంటే ఇదే రోడ్డు ఇక్కడ స్పీడ్ లిమిట్ చేసి స్పీడ్ బ్రేకర్లు వేసి వదులుతామంటారు, అదే వరకు ఇక్కడ వేయచ్చు కదా.
అవును.
అందుకు మేము ఈ రోజు నిరసన తెలుపుతున్నాం. ఈ నిరసన ఇంతటితో ఆగదు, మేము అనుకున్న కోరికలు నెరవేరేదాకా ధర్నా ఇవాళ చూపించింది. రేపు రాబోయే రోజులలో మా పని అయ్యేంత వరకు నిరాహార దీక్ష కన్నా మేము వెనకాడము, అవసరమైతే ఆమరణ నిరాహార చేస్తామని కోరుకుంటున్నాం.
ప్రధాన సమస్య ఏంటంటే ఇప్పుడు కడ్తాల్ యొక్క గుర్తింపే కనుమరుగైపోయింది ఈ రెండు ఫ్లైఓవర్ల వల్ల.
ఆ!
ఇప్పుడు కడ్తాల్ అనే గ్రామం అనేది కనిపించట కనిపించడం లేదు ఈ రెండు ఫ్లైఓవర్ వల్ల.
ఆ!
First thing. Second, కడతాల్కి వీళ్ళకి సర్వీస్ రోడ్డు ఎప్పటి నుంచో ఉన్నది. ఈ సర్వీస్ రోడ్డు క్లోజ్ చేయడం వల్ల వీళ్ళు గ్రామస్తులు వీళ్ళు వెళ్ళలేకపోతున్నారు, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నది. రెండోది ప్రాబ్లం ఏంటంటే సర్వీస్ రోడ్డు వల్ల వీళ్ళు ధాన్యం ఎండబెట్టుకునే వాళ్ళు ఈ సర్వీస్ రోడ్లో. ఇప్పుడు వీళ్ళ కళ్ళాలు లేవు, కళ్ళాలు లేకుండా ఇప్పుడు ధాన్యం ఎండబెట్టడానికి కూడా రోడ్డు క్లోజ్ చేసేస్తే ధాన్యం ఎక్కడ ఎండబెట్టుకోవాలి?
ఇది రెండో ప్రధాన సమస్య. మూడో ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ ప్రమాదాలు. ఇక్కడ ఇది నిర్మించిన విధానము కంప్లీట్లీ తప్పు. ఇది అక్కడ చూసుకుంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఆ వెహికల్స్ వస్తాయి, రైట్ సైడ్ నుంచి ఈ వెహికల్స్ వస్తున్నాయి. ఇక్కడ క్లాష్ అయ్యే ప్రమాదం ఉన్నది. వీళ్ళకు గ్రామస్తుల నుంచి కూడా ఇక్కడ బయటకు వెళ్ళేటప్పుడు, ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఇక్కడ ప్రమాదాలు అయ్యేటున్నాయి. చిన్నపిల్లలు, వీళ్ళకు గొర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ చెరువు ఉన్నది, చెరువు సైడ్ ఎట్లా వెళ్ళాలా? దీనికి ప్రధాన సమస్య ఈ ప్రధాన రహదారే. ఈ రహదారికి మనము కంపల్సరీ వీరు సొల్యూషన్ ఇవ్వాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు సర్వీస్ రోడ్ ఇవ్వాల్సిందే. ఇది గట్టి మా మా నిర్ణయం. దీనికోసమే ఈ ధర్నా ఈరోజు చేయబడుతున్నది.
ఈరోజు ఈ రోడ్డు పైన ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం, మాకు ఇంతకు ముందు ఉన్న సర్వీస్ రోడ్డు లేకుండా రోడ్డు బైఫర్కేషన్లో నిర్మల్ వైపు వెళ్ళే వాహనాలన్నీ కూడా నేరుగా కడ్తాల్ గ్రామంలో దిగుతున్నాయి. అన్ని గ్రామాలకు అదే ఏ విధంగా సర్వీస్ రోడ్డు ఉందో మా గ్రామానికి కూడా సర్వీస్ రోడ్డు ఉండాలి కంపల్సరీ అని చెప్పి దీని మీద కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి, ఎస్పీ మేడం గారికి మరియు ఎన్హెచ్ఐవే పీడీ గారికి కూడా కలవడం జరిగింది. కానీ దీనిపైన ఎవరు కూడా ఎటువంటి చర్య పూనుకోకపోసరికే గ్రామస్తులమంతా కూడా ప్రతిరోజు ఏదో ఒక విధమైన యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఈ యాక్సిడెంట్లో ప్రమాదానికి గురయ్యేది ముఖ్యంగా మా గ్రామస్తులు. నిర్మల్లో అనేక రకాల వ్యాపారాల కోసము, పాల ఉత్పత్తి పాల కోసము మేము ప్రతినిత్యం నిర్మల్ వెళ్లాల్సి ఉంటుంది. నిర్మల్ వెళ్ళి వచ్చేటప్పుడు రాంగ్ రూట్లో రావడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. మేము ఎన్హెచ్ఐవే పీడీ గారికి కానీ కలెక్టర్ గారిని నివేదించుకున్నది ఏంది, మాకు ఇంతకు ముందు ఏదైతే సర్వీస్ రోడ్ ఉందో ఆ సర్వీస్ రోడ్డుని యథావిధిగా పునరుద్ధరించండి దయచేసి సార్. మీ రోడ్డు మీ రోడ్డు కోసం మా ఇండ్లను మా భూములను కోల్పోయినాం. రోడ్డు బాగైతే మాకు బాగైతే అనుకున్నాం, కానీ మీరు రోడ్డు నిర్మించే ముందు ఒక విధమైన వాగ్దానం చేసి రోడ్డు పూర్తయిన తర్వాత మా గ్రామస్తుల పాలిట శాపంగా తయారు చేసిండ్రు. రోడ్డు నిర్మించే ముందు పీడీ గారు ఏమని చెప్పిండ్రు, మీకు రోడ్డు అయ్యేంత వరకే ఈ సర్వీస్ రోడ్డు మేము వినియోగించుకుంటాం, రోడ్డు పూర్తయిన తర్వాత పూర్తిగా సర్వీస్ రోడ్డు మీకే ఉంటుంది, మీ గ్రామస్తులకే ఉంటుందని చెప్పిండ్రు. కానీ ఈరోజు మళ్ళీ మా గ్రామ పంచాయతీకి ఒక నోటీస్ పంపించిండ్రు, మేము కావాలనుకుంటే స్పీడ్ బ్రేకర్లు వేస్తాం, ప్రమాదాలు జరగకుండా అన్ని హెచ్చరిక బోర్డులు పెడతామని చెప్పి అంటున్నారు తప్ప కానీ ఆ వాటితో మా ప్రమాదాలు నిలువరించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మాకు అన్ని గ్రామాలకు ఉన్నట్లే సర్వీస్ రోడ్ ఇవ్వండి. ఆ సర్వీస్ రోడ్ ఇస్తేనే మాకు ప్రమాదాలు అనేవి సంభవించక ఉంటాయి. ఈ ఈ రోజు నుంచి ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది. ఈ సర్వీస్ రోడ్డు యథావిధిగా పునరుద్ధరించే వరకు ఖచ్చితంగా ఈ ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది. లేదు అని చెప్పి మిరిగిన మీనమేషాలు వేసే పరిస్థితి అయితే ఏర్పడితే ఖచ్చితంగా ఈ రిలే నిరాహార దీక్షను ఆమరణ నిరాహార దీక్షగా తీసుకుపోతాం. ఈరోజు తాత్కాలికంగా ఇక్కడికి వచ్చిన ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఇక్కడ రోడ్డు బ్లాక్ చేస్తున్నారు. బ్లాక్ చేయడం మా సమస్య కాదు. పూర్తిగా మాకు సర్వీస్ రోడ్ని ఏర్పరిచి మా ప్రమాదాల బారిన పడకుండా మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాని పైన, ఈ ఎన్హెచ్ హైవే రోడ్డు పైన ఉంది. కాబట్టి దీన్ని దీన్ని ఈ రిలే నిరాదీక్ష పూర్తి కంప్లీట్ చేసేంత వరకు, అంటే ఈ రోడ్డు పూర్తి అయ్యేంత వరకు కూడా ఈ రిలే నిరాదీక్ష ఇలాగే కొనసాగుతుందని విన్నవించుకోవడం జరుగుతుంది.
రోడ్డుకే మరి ఇదే రోడ్డుకి.